మాకు అధికారం ఉందని అహం కానీ అహంకారం కానీ మాకు లేదని ఏపీ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. కడప నగరంలోని జెడ్పీ కాన్ఫరెన్స్ హాల్లో జెడ్పీ చైర్పర్సన్ శారద ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశానికి రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్లతో పాటు ఎంపీ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు హాజరయ్యారు. గత వైసీపీ ప్రభుత్వం మాదిరిగా దాడులు, రౌడీజాలు tdp ప్రభుత్వం ఎక్కడే కానీ చేయదని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. కట్టు బానిసలాగా ప్రజలకు పనిచేస్తామే తప్ప ఏ విధమైన దుశ్చర్యలకు పాల్పడమన్నారు. ఉమ్మడి జిల్లాలో ప్రజలకు ఎలాంటి అవసరాలు ఉన్నాయో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్లి నిధులు కేటాయించడం జరుగుతుందన్నారు. స్మగ్లర్లను, యాంటీ సోషల్ ఎలిమెంట్స్లను ప్రోత్సహించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా లేదన్నారు.
కాబట్టి రాబోయే కాలంలో కూడా ప్రజలకు ఏది మంచి జరిగితే ఆ పథకాన్ని ప్రజల దృష్టికి అలాగే ప్రజల వద్దకు తీసుకొని పోయేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. మేము పక్క రాష్ట్రాలకు కానీ పక్కల ఉండే ప్రాంతాలకు కూడా ఒక లారీ కాదు ఒక చెంచాడు ఇసుక కూడా తరలించేదానికి ప్రభుత్వం ఒప్పుకోదు. స్మగ్లర్లను అలాగే ఏమంటారు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని అయితే ఏ విధంగా ప్రోత్సహించేదానికి మేము సిద్ధంగా లేమని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం. కంపెనీలు ఎవరు టెండర్లు ఎవరు వేసినారో మా ప్రభుత్వానికి అవసరం లేదు. ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళని తప్పకుండా చట్టం అనేది ఒకటి ఉంటుంది, ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళకి శిక్ష పడుతుంది. అంతే తప్పక ఏదో ఈరోజు ప్రజలకు మేలు జరిగే సంఘటనలను కార్యక్రమాలను ఆపే ప్రసక్తే లేదని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. అలాగే ఒకటే చెప్తున్నాం, ప్రజలు ముఖ్యం మాకు. రైతులు సుమారు ఈ రాష్ట్రంలో డెబ్బై పర్సెంట్ జీవనోపాధి అంతా రైతుల మీదే ఉంది కాబట్టి రాబోయే కాలంలో రైతులందరికీ సువర్ణయుగం. గత ప్రభుత్వాలు డ్రిప్ ఇరిగేషన్ అయితేనేం, రైతులకు సంబంధించిన ఎరువుల విషయంలో అయితేనేం వెనుకంజ వేసింది. మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు రైతులే మా అజెండా. రైతులకు సంబంధించిన ప్రాజెక్టులు ఏ అయితే కంప్లీట్ చేయాలో అతి త్వరలోనే మేము పూర్తి చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మనకి తెలుసు, లోకల్ బాడీసే వెన్నెముక లాంటిది. భారతదేశంలో కింద సర్పంచ్ నుంచి పై జెడ్పీటీసీ వరకు స్థానిక సంస్థలు ఎప్పుడైతే గట్టిగా ఉంటాయో అప్పుడు గ్రామ స్థాయిలో ప్రజలైతేనేం గ్రామాలైతేనే అభివృద్ధి పదంలో నడుస్తూ వస్తున్నాయి. గత పదహైదు పదిహేను సంవత్సరాల నుంచి మీరు అందరూ చూస్తున్నారు, నిధులు అరకొర నిధులతోనే ఈరోజు గ్రామాలన్నీ అక్కడ ఉన్న అభివృద్ధిలో కుంటుపడి ఉన్నాయి. రోజు ప్రభుత్వం ప్రతి ఒక్క గ్రామానికి ఒక నాలుగైదు బిల్డింగులు పెట్టి ఆ బిల్డింగులను బాగా సుందరంగా ఏర్పాటు చేయడం జరిగింది తప్పక ఏ విధమైన నిధులు రిలీజ్ చేయలేదు. ఎక్క ఆ పరిస్థితి ఎట్లుండేదంటే వంటకాలు ఎక్కువ, వంట సామాన్ తక్కువ. పది మంది ఉద్యోగస్తులు ఉంటారు విలేజ్ సెక్రటేరియట్లో. అక్కడ చూస్తే ఏ విధమైన డబ్బు ఉండదు. ప్రజలకు పోయి ఏదైనా మంచి చేయాలన్నా రోడ్లు వేయాలన్నా కూడా ఎక్కడ నిధులు లేని కొరత ఆ రోజు ఉండేది. ముఖ్యంగా ఆర్బీకే కేంద్రాల గురించి అందరూ మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, రైతు భరోసా కేంద్రాలు అనేవి ప్రతి ఒక్క గ్రామం ముఖద్వారంలో పెట్టారు. ఈరోజు లాస్ట్ ఒకటి రెండు సంవత్సరాల్లో పర్మనెంట్ బిల్డింగ్లు వచ్చినాయి.
అందరికీ తెలుసు అది. బట్ ప్రభుత్వం ఫస్ట్ ఆర్బీకే కేంద్రాలు ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇంట్రడ్యూస్ చేసిందో ఆ రోజు నుంచి మూడు నాలుగు సంవత్సరాలు అద్దె బిల్డింగ్లో నడిచేది ఆర్బీకే కేంద్రం. బాగా అక్కడ పరీక్షిస్తే అక్కడ రెంట్ వచ్చి ఏడు వేల నుంచి పదివేల రూపాయలు నెలకు. అక్కడ ఒక కంప్యూటరు, ఒక ఆయన దానికి జీతము, మళ్ళా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు అంతా డబ్బులు ఖర్చు పెట్టినారు తప్పక సంవత్సరంలో ఆర్బీకే కేంద్రంలో పనిచేసే వాళ్లకు అక్కడ మౌలిక సదుపాయాలు ఎవరైతే కల్పించారో పెట్టిన డబ్బుకు ప్రజలకు ఆర్బీకే కేంద్రం వల్ల లభించే సేవలకు చూస్తే వ్యత్యాసం అందరం మీ అందరికీ తెలుస్తుంది. ఇవన్నీ ఆడంబరాలు ఈ ప్రభుత్వంలో ఉండవు. తప్పకుండా ప్రజలకు ఏదైతే మేలు చేస్తామో అది చెప్తున్నాం, చేసి చూపిస్తాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు ఇచ్చే రోజుకి మైనస్లో ఉన్న బడ్జెట్ అందరూ ముక్కుపై వేలు వేసుకునే విధంగా మొన్న ఒకటో తేదీన నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అది